కోడి పందాలు చట్టరీత్యా నేరము. ఇది హైకోర్టు అనేక సార్లు చెప్పింది. ప్రతి ఏడాది సంక్రాంతి ముందు ఈ చర్చ జరుగుతుంది. ఆ చట్టాన్ని ఎన్ఫోర్స్ చేసి రూల్ ఆఫ్ లాను పాటించేలా చేయాల్సింది పాలకులు. కానీ పాలకులు చట్టం కన్నా ప్రజల మనోభావాల పేరిట చట్టాలనే ఉల్లంఘిస్తుంటారు. సో తాము చేసిన చట్టాలనే తామే ఉల్లంఘిస్తారు. యథేచ్ఛగా ఆంధ్రప్రదేశ్లో కోడి పందాల తీరు చూస్తే అర్థమవుతుంది. అన్ని పత్రికలు వచ్చింది, ఎంత మందు ప్రవహించింది, ఎన్ని వందల కోట్ల జూదం నడిచింది, ఇంత బహిరంగంగా వచ్చింది. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి అంతకుముందు పిలిపించారు, మీరు జూదము లేకుండా, గ్యాంబ్లింగ్ లేకుండా నడప ఎంజాయ్ చేయండి ఫెస్టివల్ అని. ఫండమెంటల్ పాయింట్ ఏంటంటే కోడి పందాలు ఇల్లీగల్ అయినప్పుడు అది గ్యాంబ్లింగ్తో ఉన్నా లేకపోయినా ఇల్లీగల్ అవుతుంది. హైకోర్టు ఎక్కడా ఏం చెప్పలేదు, గ్యాంబ్లింగ్ ఉంటే ఇల్లీగల్, గ్యాంబ్లింగ్ లేకపోతే ఇల్లీగల్ కాదని చెప్పలేదు. కోడి పందాలు ఇల్లీగల్ అని చెప్పింది. ఎందుకంటే Prevention of Cruelty Towards Animals Act అని పార్లమెంట్ చేసే చట్టం. ఈ చట్టం ఇప్పుడు కాదు, అరవై ఏళ్ళ కింద వచ్చిన చట్టం. ఈ చట్టం కింద కోళ్లకు కత్తులు కట్టి వాటిని బలవంతాన ఘర్షణకు దింపడం అనేది నేరం. సో అది క్లియర్గా మీకు రాజ్యాంగములోని డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ అంటే కంపాషన్ టువర్డ్స్ ఎనిమల్స్ అని ఉంటుంది. సో రాజ్యాంగం ప్రకారము తప్పు, చట్టం ప్రకారం నేరము. ఈవెన్ మన మతపరమైన, సాంస్కృతిక పరమైన అంశాలకు కూడా వ్యతిరేకం. ఎందుకంటే ఈశా ఉపనిషత్తులో చెప్తారు, ఈ చరాచర జగత్తులో ఏ జీవరాశికి మరో జీవరాశిపై ఆధిపత్యాన్ని చలాయించే హక్కే లేదు అని చెప్తారు. అంటే కోళ్ళకు కూడా మనిషికి, కోళ్ళపైన మనిషికి ఏం అలాంటి హక్కులు ఏమి ఉండవు. అయితే చాలామంది ఒక వాదన చేస్తుంటారు, అంటే మరి కోడి చంపి తింటలేరా, చికెన్ కొరకు తింటే తప్పేం లేదా, మరి చికెన్ కొరకు తింటే తప్పు కానప్పుడు కోడి పందాలు తప్ప అనే ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉంటారు. కానీ డాక్ట్రిన్ ఆఫ్ హ్యూమన్ నెసెసిటీ అనేది చట్టంలో ఒక అంశం. అంటే మనిషి తన అవసరాల కొరకు చేసేదాన్ని నేరంగా భావించరు. ఇప్పుడు ఉదాహరణకు మీకు కొత్త కొత్త ఔషధాలు కనుక్కోవటానికి ఎలకల మీద, యానిమల్స్ పైన ప్రయోగాలు చేస్తారు. అది జీవహింస కిందికి వచ్చేవాడు కేసు పెట్టరాదు కదా. సో అందువల్ల డాక్ట్రిన్ ఆఫ్ హ్యూమన్ నెసెసిటీ అంటే అవసరం కొరకు. ఇప్పుడు శస్త్రచికిత్స చేయడానికి డాక్టరు కత్తి పట్టి కోస్తాడు, ఇది హింస అని అంటామా? అందుకే మహాకవి అంటాడు, కృషించిపోతున్న సం రోగిపై డాక్టర్ జరిపే శస్త్రచికిత్స హింస అని అంటారా అని అంటాడు. సో అందువల్ల మీకు రోగికి ఆపరేషన్ చేస్తే హింస కాదు, ఎందుకంటే అక్కడ లేకపోతే రోగి ప్రాణానికే ముప్పు వస్తుంది. అందువల్ల డాక్ట్రిన్ ఆఫ్ హ్యూమన్ నెసెసిటీ ప్రకారము మనిషి తన అవసరాల కొరకు, ఫుడ్ కొరకు కావచ్చు, మెడికల్ రీసెర్చ్ కొరకు కావచ్చు, చేసేదాన్ని హింసగా భావించరాదు. అదే నీకు ఆ, మొ- బలవంతంగా కోళ్ళ కత్తులు కట్టి అవి రక్తం కారుతుంటే ఆ దాన్ని ఒక వినోదంగా భావించి తమ కోడే గెలిచింది అని ఉమ్, ప్రదర్శించడం. ఈవెన్ ఇప్పుడు కృష్ణా జిల్లాలో అయితే ఒక ఆ, ఒక కోడి పందాల ప్లేస్కు దళితులు వస్తే వాళ్ళపైన అటాక్ కూడా జరిగింది. ఆఖరికి రాజకీయ పార్టీలు కూడా పోటా పోటీగా గోదావరి జిల్లాలో ఏ పార్టీ టీ- వారు ఆ పార్టీ సెపరేట్గా ఈ కోడి పందాల బరులు గీసుకుని ఆడారు. సో అందువల్ల ఇందులో ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, రాజకీయ నాయకులు నాయకత్వం వహించారు. ఎందుకంటే ప్రజల మనోభావాల పేరిట ఇది మా సంస్కృతి అని. కానీ అర్థం కావాల్సింది రాజకీయ నాయకులు కూడా, సంస్కృతి అనేది రాజ్యాంగము చట్టంతో ఘర్షణకు వచ్చినప్పుడు సంస్కృతి సాంప్రదాయం ప్రివేల్ కాదు, చట్టమే ప్రివేల్ అవుతుంది. ఇప్పుడు సతీ సహగమనం మా సాంప్రదాయము, మా సంస్కృతి అంటే మన చట్టం ఒప్పుకుంటుందా? సో సంస్కృతి సాంప్రదాయం, బాల్య వివాహాలు మా సంస్కృతి, మా సాంప్రదాయం, మేము చిన్నప్పుడే పెళ్ళిళ్ళు చేస్తాం ఏడేళ్ళకే అంటే చట్టం ఒప్పుకుంటుందా? మా సాంప్రదాయం ప్రకారం భార్య ఆ, మ- భార్యకు విడాకులు అనేది ఒప్పుకోము, ఒకసారి పెళ్ళైతే శాశ్వతం అంటే అన్న అనుకోండి, విడాకుల చట్టం అమలు కాకుండా పోతుందా? సంస్కృతి. అందుకే సుప్రీంకోర్టు అనేక కో- కేసుల్లో తీర్పు చెప్తూ చెప్పింది, మీకు ఒక సాంప్రదాయానికి సంస్కృతికి, సాంప్రదాయము సంస్కృతికి చట్టానికి మధ్య ఘర్షణ ఏర్పడితే అల్టిమేట్గా చట్టమే ప్రివేల్ అవుతుంది. ఇది అర్థం చేసుకోవాలి. ఎందుకంటే we are living in rule of law, we are not living in rule of religion. మనమే మతరాజ్యం కాదు, మతరాజ్యంలో మతమే చట్టం. కానీ రాజ్యాంగం, డెమోక్రటిక్ కాన్స్టిట్యూషన్, రాజ్యాంగబద్ధమైన పాలనలో సాంప్రదాయము సంస్కృతి చట్టం కాదు. సాంప్రదాయాన్ని సంస్కృతిని ఉపయోగించి చట్టాలను విశ్లేషించవచ్చు. కానీ చట్టం కన్నా సాంప్రదాయం గొప్పదంటే కాదు. మా పండగ ఇది, మా పండుగ మేము ఇలాగే జీవహింస చేసుకుంటూ చేస్తామంటే చట్టం ఒప్పుకోదు. అన్ఫార్చునేట్లీ ప్రభుత్వాలు, ప్ర రాజకీయ నాయకులు ప్రజలకు నాయకత్వం వహించాల్సింది పోయి ప్రజల మనోభావాల పేరిట చట్టం ఉల్లంఘన జరుగుతున్నా, రాజ్యాంగ ఉల్లంఘన జరుగుతున్నా వాటికి తామే నాయకత్వం.